మన సంకల్పం టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి తెలిపారు. అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ దివాస్ ముగింపు కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ భాగస్వామ్యం చేస్తూ ముందుకు వెళ్లాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ బాలికల పాఠశాల విద్యార్థినీలు మరియు ఉపాధ్యాయులు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా మొదటిగా మనము మెగా ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది గాంధీ జయంతి పురస్కరించుకొని 15 రోజులు ఈ కార్యక్రమాన్ని భారతదేశమంతా చేయడం జరుగుతుంది. దాంట్లో ఎమ్మిగనూరు పట్టణంలో దాదాపు మనం 2017 నుంచి 2024 వరకు రకరకాల కార్యక్రమాలతో మనము స్వచ్ఛ భారత్ వైపు ముందుకెళ్తున్నాం. స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం, అదేవిధంగా plastic waste management, Azadi ka Amrit Mahotsav, visual cleanliness, garbage free India, అదేవిధంగా ఇప్పుడు మనము స్వచ్ఛ సంస్కార్ స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత కార్యక్రమంలో ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. దీనిలో కార్యక్రమంలో భాగంగా ప్రజలందరినీ కూడా కలుపుకొని పోయేసి ఎన్జిఓస్, స్టూడెంట్స్, తర్వాత ఎవరైతే ఆర్గనైజేషన్ ఉన్నారో వాళ్ళు, ప్రతి ఒక్క ఎంప్లాయీ అందరినీ కలుపుకొని ఎక్కడ కూడా చెత్త రహిత నగరంగా మనం ఏర్పాటు చేసిందిగా మనం అందరం ముందుకెళ్తున్నాం. దీనిలో భాగంగా వన మహోత్సవాలు కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి ముందుకెళ్తున్నాం. తర్వాత రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్, ఏదైతే చెత్త ఉందో ఈ చెత్తను లేకోకుండా చేయడానికి RRR అనేటువంటి దాన్ని కూడా ఒక పద్ధతి ఉపయోగించుకొని ఎక్కడ చెత్త లేకుండా చేసేటువంటి కార్యక్రమం కూడా ముందుకెళ్తున్నాం. కాబట్టి దీంట్లో అందరూ కూడా ప్రజల భాగస్వామ్యమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రజలందరూ పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా సహకరించి మనం స్వచ్ఛాంధ్ర వైపు ముందుకెళ్ళాలని చెప్పేసి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.